ధనియాల గుట్ట మీన, ధనియాల గుట్ట మీన మిరియాలు దంచబోతి, మిరియాల గుట్ట మీన ధనియాలు పాడుగాను, ధనియాలు పాడుగాను దంచిన్న దంగయాయే, ధనియాలు పాడుగాను. ఒక బిడ్డ తల్లి నాని, ఒక బిడ్డ తల్లి నాని, ఒక దార నీది మనసు, ఒక బిడ్డ తల్లి నాని, ఒక బిడ్డను బాయిలేసి, ఒక బిడ్డను బాయిలేసి, అతబార నీది వెంట, ఒక బిడ్డను బాయిలేసి. బలియోని ఓటరలో, బలియోని ఓటరలో బజ్జన్నది దమురావే, బలియోని ఓటరలో నీ బజ్జి మీద మన్ను, నీ బజ్జి మీద మన్ను, నాకు జవ్వాది కచ్చే, నీ బజ్జి మీద మన్ను. షాలోని ఓటరలో, షాలోని ఓటరలో షాయన్నద పంపావే, చాలోని ఓటరలో నీ ఛాయ మీద మన్ను, నీ ఛాయ మీద మన్ను, నా సరవ్వాది కచ్చే, నీ ఛాయ మీద మన్ను. ఈదుల్ల బొంద పెట్టి, ఈదుల్ల బొంద పెట్టి, ఇంటికన్న పోదాము రావే, ఈదుల్ల బొంద పెట్టి, నీ ఇల్లు పాడుగాను, నీ ఇల్లు పాడుగాను, నా ఈ జవ్వాది కచ్చే, నీ ఇల్లు పాడుగాను.